కాదు, గెలిచిన వాళ్ళకి ఇవన్నీ అన్న.
కాదు, ఎట్లా గెలుస్తారు?
ఇప్పుడు ఏమన్నా
ఇదంతా గెలుపు కోసం కాదు.
ఇంకో చెప్తున్నా, ఇది match box, coconut, yellow 50-50, tomato, soya stick, classic అంట నేను. ఇది 50-50 అంట, ఇది క్లాసిక్ అంట. బూస్ట్, క్యాప్సికమ్, ఇదేంటిది Dairy Milk, strawberry, moong dal,
7 Up.
Campa, 7 Up. నీ పవర్ అప్ లేదు. థమ్స్ అప్, స్ప్రైట్ అంట. ఇదేంట్రా కట్ట మీటా, మంచ్, పర్క్, ఇదేంటి మరి సేవా?
సేవ్.
ఇది సేవ్, ఇది సేవ్, ఇది ఆలు బుజ్జి, ఇది సేవ్, లిటిల్ హార్ట్స్.
ఆలు బుజ్జి,
ఓకే, పక్కన షేర్.
Capsicum,
అరే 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 అరే, ఓకే ఓకే,
మంచు, Boost, Campa, Dairy Milk, Thums Up, అరే టొమాటో,
మీకే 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 మీకే.
చలో సోయా, స్ప్రైట్,
స్ప్రైట్ స్ప్రైట్లే.
కోకోనట్, ఆలు భుజియా. ఇదేంటిదిరా ఇది? సేవా? ఏయ్ కాల్ కాల్ దింపుకో. 50-50 గ్రీన్.
అవును,
తీరి తీరి తీరి. ఏ వాడు చేసిండు బొబ్బుతా అక్క. డిఆర్ఎస్ తీరి, డిఆర్ఎస్ మావాడు తీసిండు అక్క.
పెరుకు.
అక్క అన్న తీసిండు, తీసిండు.
అయ్యయ్యో టీమ్.
క్లాసిక్.
క్లాసిక్ అని తీసుకున్నలేనా ఇది? అది కాదు. ఓకే, 4 ఐటమ్స్ ఉన్నాయి. 4లో చూడాలి. వాళ్ళిద్దరికి, వీళ్ళిద్దరికి, వీళ్ళిద్దరికి ఉంది. అగ్గిపేట.
చలో మ్యాచ్ బాక్స్.
అర్రే
50-50. Moong dal.
అది ఎల్లో క్లాస్, అది అదే 50-50, అది 50.
50-50. ఇక అది ఒక్కటే కదా. చలో ఏ చేతులు
ఏ చేకుతున్నా.
దగ్గర దగ్గర వాళ్ళ.
అటు చూడరా. 50-50. యా.